నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఏడు రూపాయల డెబ్బై ఐదు పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్లు, ఇరవై వేల రూపాయలకు డెబ్బై రెండు దినార్లు, ముప్పై వేల రూపాయలకు నూట ఎనిమిది దినార్లు అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై నాలుగు దినార్లు, యాభై వేల రూపాయలకు నూట ఎనభై దినార్లు, లక్ష రూపాయలకు మూడు వందల అరవై దినార్లు అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఏడు రూపాయల ఒక పైసాగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి డెబ్బై నాలుగు పైసలు పెరిగి, అలాగే ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఏడు రూపాయల డెబ్బై ఐదు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.